అవినీతి అధికారులపై కేఎల్ఆర్ ఆగ్రహం. ACB కి పట్టించిన వారికి లక్ష బహుమతి. మున్సిపల్, పోలీస్, రెవెన్యూ అధికారులపై నిఘా. అవినీతికి పాల్పడిన అధికారులపై కాంగ్రెస్ ప్రభుత్వంలో కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి. మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ శాఖలో పనిచేస్తున్న కొంతమంది అధికారులు విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారని కేఎల్ఆర్ దృష్టికి తీసుకువచ్చారు కాంగ్రెస్ నాయకులు. దీనిపై స్పందించిన కేఎల్ఆర్ అవినీతి అధికారులను ACB కి పట్టిస్తే కేఎల్ఆర్ ట్రస్ట్ నుంచి లక్ష బహుమతి ఇస్తామని బహిరంగంగా ప్రకటన చేశారు. వచ్చే ప్రజలు లబ్ధిదారులకు పారదర్శకంగా పనిచేయాలని విజ్ఞప్తి చేశారు కేఎల్ఆర్.
మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో విపరీతమైన అవినీతి, ప్రతి ఆఫీసులో అవినీతి అని ప్రతి వాళ్ళు ఈరోజు చర్చ జరుపుతూ ఉన్నారు. దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఆఫీసర్లకు అందరికీ తెలియజేస్తున్నాను, ఎక్కడ కూడా అవినీతిని ఊరుకునేది లేదు, జరగనిచ్చేది లేదు. మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు ఏ పనికి పోయినా, ఏ ఆఫీస్కి పోయినా ఇమ్మీడియట్గా ఆ పనిని ఎస్ are no చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక ఎవరైనా మిమ్మల్ని ఆ పని జరగకుండా ఉంటే మీరు ఇమ్మీడియట్గా నా దగ్గరికి అప్రోచ్ కావాల్సిందిగా కోరుతున్నా. ఇంకొకటి, ఈ అవినీతి తగ్గించడానికి గాను ACB కూడా స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. అవినీతి పరులు డబ్బులు అడిగితే నేనే ఆ డబ్బులు ఇస్తా, మీరు ఆ డబ్బులు ఇచ్చి నాకు చెప్పండి, వాళ్ళను ACB అధికారులకు పట్టిస్తా. మీరు పట్టించడానికి సహకరించిన వాళ్లకు 1,00,000 రూపాయల ప్రైజ్ ఇస్తా కేఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా. అవినీతి అంతమే నా పంతం.
Music Studio.